రుణమాఫీ వెంటనే, నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు వెంటనే, నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు వెంటనే, నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు వెంటనే, ఐకేపీ సెంటర్లో రైతుల క్వింటాలకు ఐదు వందల బోనస్ వెంటనే, ఐకేపీ సెంటర్లో రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ వెంటనే,
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
రైతులకు రెండు లక్షల రుణమాఫీ, నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు వెంటనే, నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు వెంటనే, రైతు బంధు పదిహేను వేలు వెంటనే, రైతు బంధు పదిహేను వేలు వెంటనే, రైతు బంధు పదిహేను వేలు వెంటనే,
ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే, నష్టపోయిన రైతాంగానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే, నష్టపోయే రైతాంగానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆత్మహత్య చేసుకున్న రైతుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు వెంటనే, ఆత్మహత్య చేసుకున్న రైతుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్లు వెంటనే, క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్లు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, తెలంగాణ రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. తెలంగాణ రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, తెలంగాణ రైతులకు రెండు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులకు ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా వెంటనే, ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా వెంటనే.